STUDIO4NEWS కి స్వాగతం. సిలంబం కర్రసాము క్రీడ పురాతన క్రీడ అని, ఆదరణ లేకపోవడంతో అది మరుగున పడుతుందని, దానిని పూర్వ వైభవం తీసుకొచ్చే దిశగా కృషి చేస్తామని ఏపీ స్టేట్ సిలంబం టెక్నికల్ డైరెక్టర్ శివప్రసాద్ తెలిపారు. నగరంలోని ఆర్ట్స్ కళాశాల మైదానంలో ఏపీ స్టేట్ సిలంబం అసోసియేషన్ ఆధ్వర్యంలో సోమవారం విలేకరుల సమావేశం నిర్వహించారు. నగరంలోని ఆదివారం పేట ప్రహ్లాద కళ్యాణ్ మండపంలో ఆగస్టు 31, సెప్టెంబర్ 1 రెండు రోజుల పాటు రాష్ట్ర స్థాయి పోటీలు నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. ఈ పోటీలను విజయవంతం చేయాలని కోరారు. మానవ జీవన గమనంలో కర్రసాముకు ఎంతో ప్రాధాన్యత ఉందని, ఈ క్రీడ ఆరోగ్య, ఆత్మరక్షణ కూడా ఉపయోగపడుతుందని చెప్పారు. కర్రసామును క్రీడాకారులు ఆదరించకపోవడంతో అది కనుమరుగయ్యే ప్రమాదంలో పడిందని చెప్పారు. కర్రసాము ఏ వయసులో వారైనా నేర్చుకునేందుకు సులువుగా ఉంటుందని చెప్పారు. చిన్నతనంలోనే కోచ్గా బాధ్యతలు చేపట్టి ఈ క్రీడను అభివృద్ధి చేస్తున్న హర్షవర్ధన్కు పలువురు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలోని జాయింట్ సెక్రటరీ వి శ్యాంసుందర్రావు, స్టేట్ సెక్రటరీ సత్య శ్రీకాంత్, బివిఆర్ చంద్రమౌళి, ఎల్ నాగేశ్వరరావు, జోగినాయుడు, హేమంత్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఏఎస్ సిలంబం తరపున మేము మాట్లాడుతున్నామండి. మా చైర్మన్ అయినటువంటి మన ముందుగా మాట్లాడాల్సింది శివప్రసాద్ గారు మాట్లాడాల్సింది కోరుతున్నాం సార్.
ఇప్పుడు మనకి ఇక్కడ ఈ పాత్రికేయ మిత్రులకు కానీ, మన జోగినాయుడికి కానీ, మొత్తంలో వచ్చిన ఫ్రెండ్స్ కానీ వీళ్ళందరికీ కూడా ఉదయపూర్వక నమస్కారం చేసి చెప్తుంది ఏమంటే, మనకి 31 ఆగస్టు 1924 ఈ సిలంబం తాలూకా స్టేట్ మీట్ అవుతుంది. 31, 1వ తారీఖు 2 రోజులు. ఈ స్టేట్ మీట్కి అందరూ కూడా మన స్టేట్ మినిస్టర్ కానీ, సెంట్రల్ మినిస్టర్ కానీ, 10 మంది ఎమ్మెల్యేలు కానీ అందరూ కూడా వస్తున్నారు. ఈ పాత్రికేయ మిత్రులు చెప్పవలసింది ఏంటంటే, ఇప్పుడు ఒక రాజకీయవేత్త కానీ, ఒక ప్రజాప్రతినిధి కానీ ఎవరైనా డెవలప్మెంట్ అవ్వాలని కానీ ముందు పాత్రికేయ మిత్రుల పాత్ర ఎంత ఉంటుందని నేను మరీ మరీ చెప్తాను. వీళ్ళందరూ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మా ప్రతి విషయాన్ని కూడా మాకు ప్రతి ప్రజలకు తెలియజేసి మా సాయిగా అందిస్తారని మరీ మరీ ప్రార్థిస్తున్నాం. ముందు ఇక్కడ ఏంటంటే కొంతమంది గురువులు అని చెప్పుకొని కూడా ప్రజలు గురువులు ఏమైనా ముందుకు వస్తే వెనక్కి పట్టుకొని లాగేది ఈ తరుణంలో ఇక్కడ మనం ఏం చేస్తామంటే మన జోగినాయుడికి కానీ చాలా మందికి చెప్తున్నాం. ఇది ఏమవుతుందంటే వాళ్ళు గురువులు శిష్యులు బాగుపడక వెనక్కి లాగే వ్యక్తులు కూడా కొంతమంది ఉన్నారు. గురువు అంటే మాతృదేవ, పితృదేవ, ఆచార్య, గురుదేవ అని ముందు గురువుకి ఎక్కువగా ప్రాధాన్యం ఇస్తారు. అలాంటి గురువులు కూడా ఈ మధ్యన కొంత స్వార్థం, నిస్వార్థం దీంతో ప్రజలకు ఇది కాకుండా ఈ పిల్లలకు కూడా డెవలప్మెంట్ రాకుండా వెనక్కి లాగుతారు కొంతమంది. మీ పాత్రికేయ మిత్రులు ఎవరైతే మీరు గమనించి అలాంటి అన్నిటి కూడా ఖండించాలి మరీ మరి ముందు మనం చేస్తున్నాం. ఈ దీనికి ఏంటంటే ఈ ఎమ్మెల్యే కానీ, స్టేట్ మినిస్టర్ కానీ, సెంట్రల్ మినిస్టర్ కానీ వీళ్ళందరూ కూడా వస్తారు కాబట్టి 1 సెప్టెంబర్ 1వ తారీఖు ఆగస్ట్ 31కి మీ అందరూ ఆ రోజు వచ్చి సహాయ సహకారాలు అందిస్తూ మరీ మరీ మనవి చేస్తూ మీకు మరీ మరీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతాను.
ఇక్కడికి విచ్చేసిన సిలంబం డైరెక్టర్ గారు బలగ శివప్రసాద్ గారికి, జోగినాయుడు గారికి, మిగతా సార్ ఇటు వచ్చి పాత్రికేయ మిత్రులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా సిలంబం అనేది పురాతనమైన క్రీడ. దీనిని చాలా వరకు పూర్వం మన దేశంలో ఇది చాలా ప్రాముఖ్యమైన క్రీడ. దీనిని మనం చాలా వరకు అరుదైన క్రీడగా మర్చిపోయారు. దీన్ని మనం ముందుకు తేవడం కోసం మనం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఇక్కడ మన శ్రీకాకుళం నుంచి స్టేట్ నేషనల్స్ కూడా ఆడి పిల్లల్ని మనం ఎన్నో మెడల్స్ కూడా, ఇంటర్నేషనల్స్ మెడల్స్ కూడా పొందారు.
ఇంటర్నేషనల్.
శ్రీకాకుళం గురించి ముఖ్యంగా మన శ్రీకాకుళంలో ఏ స్పోర్ట్స్ విషయంలోనైనా శ్రీకాకుళం ఫస్ట్ ఉంటుంది. ఎందుకంటే వెయిట్ లిఫ్టింగ్, రెజ్లింగ్, బాక్సింగ్ అన్ని విషయాల్లో చూసుకున్నా శ్రీకాకుళం ఫస్ట్ ఉంటుంది. కాకపోతే శ్రీకాకుళంలో పిల్లలకి, స్టూడెంట్స్కి సరైన కోఆపరేషన్ లేదు, ఎంకరేజ్మెంట్ కొంచెం తక్కువగా ఉంది. దీన్ని అందరూ చూసుకొని పరిగణనలో తీసుకొని అందరూ కూడా ఎంకరేజ్ చేసి ఈ క్రీడని అంటే ఒక అన్ని క్రీడలను కూడా ముందుకు తీసుకెళ్తారని మేము మీ ఈ పాత్రికేయ మిత్రుల ద్వారా మేము కోరుకుంటున్నాము. ముఖ్యంగా సిలంబం అనేది చాలా మంచి గేము. ఎందుకంటే కొన్ని గేమ్స్ అమ్మాయిలు ఆడగలరు, కొన్ని గేమ్స్ అబ్బాయిలు ఆడగలరు. కానీ ఇది అమ్మాయిలు అబ్బాయిలు, గర్ల్స్ అండ్ బాయ్స్, చిన్న పెద్ద అని తేడా లేకుండా ఏ ఏజ్లో ఉన్న వాళ్ళైనా కూడా ఈ గేమ్ని మనం నేర్చుకోవడానికి చాలా సులువుగా ఉంటుంది. ఎందుకంటే చదువు సాము అని చెప్తారు పూర్వం నుంచి. ఈ రెండు కూడా ఒకసారి మనం నేర్చుకున్నాక మర్చిపోయేవి కావు. అది ఏ ఏజ్లోనైనా చదువు సాము అనేది ఈ రెండు మనకి గుర్తుండిపోతాయి. అలాంటి ఒక గేమ్ ఇది. ఇందులో ఎన్నో వెరైటీస్ ఉంటాయి, ఎన్నో దీనిగా ఉంటాయి. తర్వాత ఇది ఎక్కడైనా చేయగలం. దీనికి మామూలుగా ఈ ప్లేస్ ఉండాలి, ఇది ఉండాలని కాదు. ఇది అన్ని విషయాల్లోని అన్ని ప్రోగ్రాల్లోని కూడా దీన్ని మనం చేయగలం. అందుకే నేను మీ ద్వారా కోరుకున్నది ఏంటంటే 31 ఆగస్టు 31, సెప్టెంబర్ 1న జరగబోయే స్టేట్ సిలంబం మీట్లో అందరూ వచ్చి దీన్ని కోఆపరేట్ చేసి ముందుకు నడిపిస్తారని సమన్వయంగా కోరుకుంటున్నాను.
Good morning to all. సభాధ్యక్షత వహించినటువంటి శ్రీ శివప్రసాద్ గారికి, కోచ్ హర్షవర్ధన్ గారికి మరియు పాత్రికేయులు, విద్యార్థులు మరియు ఔత్సాహికులు ఎవరైతే ఈ కార్యక్రమానికి వచ్చి ఉన్నారో వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అసలు ఈ సిలాంబం అనేటువంటి ఈ కర్రసాము అనేటువంటి విద్య ఏ విధంగా వచ్చింది?
పూర్వకాలంలో అంటే ఇది యాక్చువల్గా ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి విద్య కాదు. ఈ తమిళనాడు వాళ్ళు అంటే సిలాంబం అనే పదం చూస్తే ఏ తమిళనాడు కేరళ నుంచి వచ్చినటువంటి పదంలా మీకు అనిపిస్తుంది, కానీ అదేమీ కాదు. ఈ సిలాంబం అనేది కర్రసాము యాక్చువల్గా మనకి జంతువులు పూర్వకాలంలో ఏంటంటే మనిషి ఈ అడవులు వాటి పరిసర ప్రాంతాల్లో ఉండేవారు. నగర వాతావరణము, తుపాకులు, గన్నలు ఇవేవీ లేవు. లేని రోజుల్లో ఈ జంతు భయం నుంచి రక్షణ కొరకై ఒక కర్రతో బెదిరించాలి. నెక్స్ట్ పూర్వకంలో పెళ్ళిళ్ళు వివాహాలు గట్రా జరిగేటప్పుడు ఏంటంటే ఈ దొంగ భయం గట్రా ఉండేది. ఆ దొంగల నుంచి రక్షించుకోవడానికి ఆత్మరక్షణార్థమై నలుగురు వ్యక్తులు నాలుగు కర్రలు పట్టుకుని వెళ్ళేవారు, ఎవరైనా వస్తే బెదిరించడానికి కానీ కొట్టడానికి కానీ. ఆ విధంగా వాటిలో ఏంటంటే మెలకువల్ని అభివృద్ధి చేశారు.
ఈ కర్రసాము అనేది సార్ చెప్పినట్టు చాలా పురాతనమైంది. అయితే అటువంటిది కనుమరుగైపోతుందేమో అనుకున్న టైంలో కూడా మేమున్నాము, నేర్పుతామని ముందుకొచ్చిన శివప్రసాద్ గారు ఫస్ట్ ధన్యవాదాలు. ఎందుకంటే నేర్పేవాళ్ళు లేరు, నేర్చుకునే వాళ్ళు ఉన్నా నేర్పేవాళ్ళు లేరు. మాకెందుకు, మేము నేర్చుకున్నాం చాలు వదిలేస్తున్న తరుణంలో దానికి ఆయన నేర్చుకుందే కాకుండా వాళ్ళ అబ్బాయికి నేర్పి అబ్బాయి ద్వారా 10 మందికి నేర్పడానికి ముందు ఉత్సాహం చూపుతున్నారు కాబట్టి ఆయనకు ధన్యవాదాలు. అలాగే మనకి ఇది కేవలం ఆటే కాదు, ఆత్మరక్షణ కూడాను అనకూడదు. పెద్ద కర్ర ఉండక్కర్లేదు, చిన్నది ఒక 3 అడుగుల కర్ర ఉన్నా మినిమం నలుగురిని నిలువరించవచ్చు, అది ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ. అది ఆత్మరక్షణ కూడా పనికొస్తుంది, అలాగే ఆరోగ్యం. కావున ఇటువంటి దీనికి పాత్రికేయులు కోరేది ఏంటంటే వీళ్ళంత ప్రచారం చేసి ఎక్కువ మంది దీన్ని నేర్చుకుంటే ఆరోగ్యము ప్లస్ ఆత్మరక్షణ అనే విషయాన్ని కొంచెం ప్రజలకు తీసుకెళ్ళవలసిందిగా కోరుతున్నాను. Thank you.